గ్రంథాలయాలకు అమూల్యమైన సేవలందించి చిరస్మరణీయుడిగా నిలిచిన స్వర్గీయ జయంతి రామలక్ష్మణమూర్తి స్మారక పురస్కారాన్ని సీతం college chief librarian డాక్టర్ ఎల్. సత్యవతికి ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షుడు సముద్రాల గురుప్రసాద్తో కలిసి మాజీ పార్లమెంట్ సభ్యురాలు, Satya Group of Educational Institutions secretary and correspondent doctor Botsa Jhansi Lakshmi ప్రదానం చేశారు. ఏపీ గ్రంథాలయ సంఘ ఆధ్వర్యంలో సీతం కాలేజీతో కలిసి సంయుక్తంగా నిర్వహించిన గ్రంథాలయ వారోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ, గ్రంథాలయాలు ఆధునిక దేవాలయాలుగా నిలిచాయని, విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అట్టడుగు స్థాయి నుంచి ఉన్నత స్థానాలకు చేరిన వ్యక్తులను తీర్చిదిద్దిన పుస్తకాలనని అన్నారు. గురుప్రసాద్ మాట్లాడుతూ, పుస్తకాలంటే కేవలం కాగితాల గుచ్ఛాలు కాదు. పుస్తకాలు చీకటి కవాటాలు తెరిచి వెలుతురి వాకిళ్ళు ఎదురు నిలబడతాయి. పుస్తకాలు మస్తిష్క వికాస సాధనాలని, పుస్తకం చదివితే మస్తకం వికసిస్తుందని అన్నారు. కార్యక్రమాన్ని కళాశాల డైరెక్టర్ డాక్టర్ మధ్య శశిభూషణ్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి మాట్లాడుతూ, కళాశాలలో విద్యార్థులకు అవసరమైన పుస్తకాలను గ్రంథాలయాల్లో పొందుపరుస్తూ ప్రోత్సహిస్తున్నామని అన్నారు. విద్యార్థులు గ్రంథాలయాలకు వచ్చేలా పుస్తక పఠనం పట్ల ఆసక్తి కలిగించే విధంగా కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో సంఘం ఉపాధ్యక్షురాలు పెన్నింటి కళావతి, ప్రధాన కార్యదర్శి ఎం సుభద్రాదేవి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే లైబ్రరీకి వెళతారో వాళ్ళ తర్వాత ఏసీ ఛాంబర్లో ఉంటారు. ఎవరైతే ఇప్పుడు ఎంజాయ్ చేస్తారో తర్వాత మామూలు సాధారణ ఉద్యోగాలు చేస్తారు. అది సాఫ్ట్వేర్ ఉద్యోగం కావచ్చు, లేదా మరి ఏదైనా కావచ్చు. ఏ రంగంలో మనం రాణించాలన్నా దానికి రెలివెంట్ నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ ఈరోజు వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వస్తుందో రాదో చెప్పలేము, కానీ పుస్తకం వల్ల అయితే తప్పకుండా వస్తుంది. మంచి పుస్తకాలను ఎవరైతే చదువుతారో వాళ్ళు ఇప్పటిదాకా చెడిపోయిన దాఖలా చరిత్రలో ఎక్కడా లేవు. జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, ఎవరైనా కూడా ఎప్పుడు మాట్లాడినా కూడా పుస్తకాలు వాటి గొప్పతనం గురించి చెప్పేవారు. మంచి పుస్తకం మంచి స్నేహితుడితో సమానం. ఎందుకంటే ఆ పుస్తకం ఎప్పుడు కూడా మనకి చెడుదారిలోకి ప్రయాణించే అవకాశాన్ని కల్పించదు. ఎందుకంటే పుస్తకం అనలేదు, మంచి పుస్తకం అన్నాను. అందుకనే ఒక పుస్తకం మంచి చెడు అనేది ఎంచుకోవడం అనేది మనలోనే ఉంటుంది. సెల్ ఫోన్ మన దగ్గర ఉంది, అందులో ఏం చూడాలంటే అది మన నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. సినిమా చూడొచ్చు, లేదంటే ఏదైనా మంచి రివ్యూ చదవచ్చు, లేదంటే పుస్తకం గురించి చూడొచ్చు, లేదంటే లాస్ట్ ఇయర్ ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ గురించి కూడా చూడొచ్చు.
అన్నమాట. అందుకని జాతీయ గ్రంథాలయ మహోత్సవాలు, వారోత్సవాలు వాటిని పురస్కరించుకొని మనం జరుపుకుంటున్నాం. మరి దాంట్లోని మనకి మన విజయనగరంకి వచ్చేటప్పటికి ఈరోజు ఆ ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ ఆర్గనైజింగ్కి అన్నీ కూడాను ఈరోజు జయంతి రామలక్ష్మణ పంతులు గారు వారి ఈ పురస్కారాన్ని వారి ఏదైతే పెట్టారో వాటికి సంబంధించి ప్రత్యేకంగా మన సోదరులు గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సీతం ఈ లైబ్రరీలో ఈ మహోత్సవాన్ని, గ్రంథాలయ మహోత్సవాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్న గౌరవ సోదరులకి, గురుప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా మన సంస్థ నుంచి వారికి, వారి సభ్యులందరూ కూడాను మనస్ఫూర్తిగా కరతాళ ధ్వనులతోని ఆహ్వానం తెలుపుతున్నాం.